హాయ్ అండి, ఈరోజైతే ఎండునెత్తలు దోసకాయ కర్రీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ముందుగా ఎండు నెత్తాలను అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఇలా వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, దోసకాయ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక చింతపండు అయితే నానబెట్టుకోవాలి. దీనికి కావాల్సింది ఉప్పు, కారం, పసుపు, దీనికి సరిపడా ఆయిల్. ఇంతేనండి, చాలా తక్కువ ఐటమ్స్తో చాలా చక్కగా ఉండే టేస్టీగా ఉండే రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అయితే ఇలా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా సేపు అయితే వేయించుకోవాలి. వీటిని అయితే బాగా బంగారపు రంగు వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ వేయించే దాంట్లోనే టేస్ట్ ఉంటుంది. ఇలా ముందుగా అయితే దోసకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ముందు టమాటా అయితే వేయకూడదు, ఆ పులుపు దానికి అనేది దోసకాయ ముక్క మగ్గదు. కొంచెం సేపు దోసకాయ ముక్క మగ్గిన తర్వాతనే ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసి కొద్దిసేపు అయినాక కొంచెం ఉప్పు, పసుపు ఇవి రెండు కూడా వేసేసి కొద్దిసేపు అలా వేయించుకోవాలి. ఈ ఉప్పు వేయడం వల్ల అయితే వీటిలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా అంతా బయటకు వచ్చినాక కొంచెం సేపు మూత పెట్టేయాలి, అప్పుడు చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఇలా అంతా మగ్గిపోయిన తర్వాత ఇంకొకసారి కలబెట్టుకొని దీంట్లోనే కొంచెం కారపొడి కూడా వేసేసుకొని కొంచెం సేపు మగ్గి ఆయిల్ అంతా పైకి వచ్చినాక ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు నెత్తాలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి చింతపండు రసం కూడా వేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. తర్వాత ఇంకా మూత తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. చక్కగా ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే ఎండు నెత్తల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. దీన్ని అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే ఇంకా చెప్పలేము, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కానీ నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you.